నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సిక్స్త్ జనవరి రెండు వేల ఇరవై ఐదు సోమవారం. ఈరోజు వీడియోస్తున్న ఈ బండి మారుతీ WagonR V X I two thousand twenty one May manufacturing two thousand twenty two February registration. రెండు వేల ఇరవై ఒకటిలో తయారైతే ఐదో నెలల తయారైతే రెండు వేల ఇరవై రెండు రెండో నెలల రిజిస్ట్రేషన్ అయింది. కస్టమరు సిక్స్ సెవెన్ మంత్స్ తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. రీడింగ్ నలభై ఒక్క వెయ్యి ఒక వంద డెబ్బై ఐదు తిరిగింది. రీడింగ్ జెన్యున్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్కు బండ కొట్టింది, క్రాక్ వచ్చింది, ఒక గ్లాస్ ఒకటి చేంజ్ చేసుకోవాలి, ఇన్సూరెన్స్ అయిపోయింది. Manual transmission, petrol engine, thou one litre diesel petrol engine. ఇది తెలంగాణ లోకల్ బండి సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కలర్ వచ్చేసి ఆరెంజ్ కలరు, అంటే ఇలా పేర్లు చేంజ్ ఉంటాయని ఒకసారి చెక్ చేసిన. ఆరెంజ్ కలరు, ఇన్సూరెన్స్ మొన్ననే అయిపోయింది, కస్టమర్ మళ్ళీ ఇన్సూరెన్స్ కట్టలేడు. ఈ బండి ఆ షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది సార్, రీడింగ్ టాంపరింగ్ కాదు, తెలంగాణ వాళ్ళకి పనిచేస్తుంది. ఆంధ్రప్రదేశ్ నుంచి మనం ఏదన్నా తెలంగాణ బండి పెట్టంగానే చాలామంది కాల్ చేస్తారు. Thank you అండి. కాకపోతే చాలామందికి తెలియని విషయం ఏంటంటే రెండు వేల పద్నాలుగు జూన్ రెండో తారీఖు నాడు తెలంగాణ ఆంధ్ర అనేది ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఒక రాష్ట్రంగా తెలంగాణ ఆవిర్భవించింది. ఆ తర్వాత ఇక్కడున్న ప్రభుత్వం ఏం చేసిందంటే ఆంధ్రప్రదేశ్కున్న ఏపీ నెంబర్ ఏదైతే ఉందో దాన్ని తీసేసి టీఎస్ అని సపరేటు నెంబర్ ఇచ్చేసింది. దానివల్ల అదర్ స్టేట్ వెహికల్ అయిపోతుంది. ఇప్పుడు నేను ఢిల్లీ నుంచి ఎట్లయితే బండి కొనుక్కొస్తున్నానో నేను ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా కొనుక్కొచ్చుకుంటే నేను ఇక్కడ ట్యాక్సీ కట్టి నా పేరు మీద మార్చుకోవాలి. చాలామంది ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి అది అర్థమైతలేదు. నేను ప్రతి వీడియోలో చెప్తున్నా, మళ్ళీ మేము ఏదైనా తెలంగాణ బండి పెట్టంగా నాకు ఎందుకు పని చేయదు, ఏముంది ఇక్కడ తిరగరాదు అంటారు. తిరగచ్చు సార్, కాకపోతే ఏంటంటే మీరు మార్చుకోవాలి మీ పేరు మీద. ఇప్పుడు ఈ బండి హైదరాబాద్ కస్టమర్ నా దగ్గరికి తీసుకొచ్చిండు, నేను మీకు అమ్ముతా. మీరు అక్కడ ఆంధ్రప్రదేశ్లో మీ పేరు మీద నేమ్ చేంజ్ చేసుకోవాలంటే మళ్ళీ దీనికి ట్యాక్సీ కట్టాల్సి వస్తుంది. అరవై అరవై డెబ్బై వేలు మీకు ఖర్చు అవుతుంది. లేదు నేను అట్లనే తిరుగుతా అంటే ఈ బండి ఎవరో అయితే మీరు కొంక పేరు ఆయన పేరు మీదనే ఉంటుంది. ఆయన అమ్మిన వ్యక్తి ఒక నెల రెండు నెలలు చూసి తర్వాత నా బండి పోయిందని ఒక కంప్లైంట్ ఇస్తాడు. అప్పుడు అది మళ్ళీ మీరు ఏడ బండి తిరిగినా దొరికితే పోలీసు వాళ్ళు తీసుకొచ్చి ఆయన బండి ఆయనకు అప్పచెప్తారు. మీరు పెట్టిన పైసలు పోతాయి, మీ బండి పోతుంది. అందుకోసమే ప్రతి వీడియోలో చెప్తున్నా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి అయితే దాని మీద ఏపీ నెంబర్ ఉంటుంది. తెలంగాణ బండి అయితే టీఎస్ కానీ టీజీ కానీ రిజిస్ట్రేషన్ ఉన్న బండి మీకు పనిచేయదు. దాని గురించి కాల్ చేయకుర్రి. మీ టైము మా టైం ఇద్దరు టైం వేస్ట్ అవుతుంది. చాలామందికి దీని మీద అవగాహన తక్కువ ఉంది. కొంతమంది తెలియక హైదరాబాద్ దాకా వచ్చి పాపం బండి కొనుక్కుంటారు. మళ్ళీ నాలుగు రోజులకు విషయం తెలిసి అక్కడనే ఎక్కడైతే కొన్నారో అక్కడే నష్టానికి బండి అమ్ముకొని పోతున్నారు. అందుకే నేను చాలా వీడియోలలో చెప్తా, మీకు ఒకవేళ నా దగ్గర ఏదైనా బండి పనిచేయాలంటే ఒకసారి జరగాలి పోయి.
రండి సార్. రెండు వేల ఇరవై ఒకటి ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై రెండు రెండో నెల registration, Maruti WagonR V X I orange colour, నలభై ఒక్క వెయ్యి ఒక వంద డెబ్బై ఐదు జెన్యున్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. బండి మొత్తం చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద ఉన్న నెంబర్ల కోలక నొక్కల కాల్ చేయరి, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర ఒక పదివేలు, ఆయన దగ్గర ఒక పదివేలు కమిషన్ తీసుకుంటాం. బండి మా సొంతంగా సార్, మన దగ్గర అమ్మకానికి వచ్చింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఫ్రంట్ పొజిషన్ బంపర్తో సహా ఒరిజినల్ ఉంది. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలే. ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రం క్రాక్ అయింది సార్, అదొకటి చేంజ్ చేసుకోవాలి. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది, లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది, లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. గేర్ బాక్స్ కూడా ఇప్పలేరు సార్, సిల్ ఉంది గేర్ బాక్స్. ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలే. రైట్ సైడ్ చేసి ఓకే ఉంది, రైట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. బానెట్ దాన్ని టైర్లు థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి. బండికి చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి సార్, మీకు దగ్గరికి వెళ్ళి చూస్తే నేను కనబడుతుంది. ఇక్కడ ఈ డోర్కు చిన్న డెంట్ ఉంది, ఇట్లా చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి, కానీ ఎక్కడ పెయింట్ పడలేదు బండికి. నలభై ఒక్క వెయ్యి ఒక వంద డెబ్బై ఐదు కిలోమీటర్ తిరిగింది. Reading genuine, single air bag వచ్చింది, నార్మల్ ఏసీ ఉంది, Bluetooth connection, music system, manual transmission, five speed gear box. Telangana local బండి సార్. కస్టమర్ ధర ఐదు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీ లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. ఇన్సూరెన్స్ అయిపోయింది, ఇన్సూరెన్స్ కట్టుకొని లోన్ చేసుకోవచ్చు. నాకు తెలిసి ఈ రన్నింగ్ టైర్లు అన్నీ షోరూమ్ నుంచి వచ్చిన టైర్లు అయి ఉంటాయి, అందుకే థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది సార్, స్టెప్ని వాడలేరు. Maruti WagonR V X I T S registration బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర ఐదు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద ఉన్న నెంబర్లకు కాల్ చేయరి, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది బండి, ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఏ డోర్ మారలే, ఏ గ్లాస్ మారలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రం ఇగో క్రాక్ వచ్చింది సార్, ఇగో ఇది ఒకటి మార్చుకోవాలి. గీత చూడరు ఎంత పెద్దవాడు, ఇది ఒకటి గ్లాస్ ఒకటి మార్చుకోవాలి. కస్టమర్ ఐదు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేసి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. ఓకే సార్, నమస్తే, జయ శ్రీరామ్. తీసే.